మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడు విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం మరొకసారి వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే అర్హత ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక ఈ రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. గత రెండు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి ఈ పదిహేడు విడత కింద ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతున్నాయి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున వానాకాలం రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. వారికి ఈ నెల ఇరవై రెండో ఇరవై ఒకటిన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మనకు కేబినెట్ మీటింగ్లో చర్చించి నిర్ణయం తీసుకుని వానాకాలం రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే చేపడుతుంది. ఇక ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం రైతు బంధు అంటే రైతు భరోసాగా పేరు మార్చి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతున్నాయి. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని.